సుప్రీంకోర్టు తీర్పును బాధ్యత వహిస్తూ ఏపీ అసెంబ్లీలో వర్గీకరణ బిల్లును ఆమోదించాలని AP MRPS working president Dadipogu Naveen Madiga demand చేశారు. ఈ మేరకు సోమవారం నగరంలోని సెంట్రల్ ప్లాజా ఎంఆర్పీఎస్ కార్యాలయంలో కర్నూలు జిల్లా అధ్యక్షులు కిరణ్ మాదిగ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఏపీఎంఆర్పీఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ దాదిపోగు మాట్లాడుతూ,
భారతదేశ అత్యున్నత న్యాయస్థానం గౌరవ సుప్రీంకోర్టు షెడ్యూల్ కులాలు మరియు షెడ్యూల్ తెగలకు సంబంధించిన వర్గీకరణ బిల్లు ఆమోదించడం, అలాగే ఆ యొక్క వర్గీకరణ బిల్లును రాష్ట్రాలు చేసుకునే విధంగా ఆదేశాలు ఇవ్వడం, ఈ విషయంలో మేము ఎంతో హర్షిస్తూ సంతోషిస్తూ ఉన్నాం. 30 ఏళ్ళుగా మాదిగలు ఎన్నో ఉద్యమాలు చేసి ఎంతోమంది ఈ యొక్క ఉద్యమ పోరాటంలో ప్రాణాలు అర్పించి జాతి ప్రయోజనాల కోసం అసువులు బాసినటువంటి వారికి ఈ యొక్క గౌరవ సుప్రీంకోర్టు తీర్పు వారికే అంకితమనేసి ఈ యొక్క సందర్భంగా మేము తెలియజేస్తూ, అదేవిధంగా మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ బిల్లు పార్లమెంటు ఇవ్వడమే కాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క వర్గీకరణ బిల్లుకు చట్టబద్ధత కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందనేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే గౌరవ సుప్రీంకోర్టు ఆదేశాలను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అమలు చేసి ప్రత్యేక అసెంబ్లీ ఏర్పాటు చేసి మన యొక్క రాష్ట్రంలో ఆ యొక్క వర్గీకరణ బిల్లును చట్టబద్ధం చేయాలనేసి మేము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. సుప్రీంకోర్టు ఆదేశాలను వచ్చిన వెంటనే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క సంవత్సరంలోనే, ఈ యొక్క విద్యా సంవత్సరంలోనే వర్గీకరణ బిల్లును ఆమోదింపజేస్తాం, అలాగే ఇచ్చిన నోటిఫికేషన్లను కూడా సవరణ చేసి ఉద్యోగాలు కల్పిస్తామనేసి సెలవు ఇవ్వడం మాకు నిజంగా సంతోషించదగ్గ విషయము. అలాగే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ యొక్క వర్గీకరణ బిల్లును ప్రత్యేక అసెంబ్లీలో ఏర్పాటు చేసి చట్టబద్ధత కల్పించి వర్గీకరణ ఫలాలను వెంటనే అందజేయాలనేసి మేము ఏపీఎంఆర్పిఎస్ తరఫున రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అంతేకాక ఈ వర్గీకరణ విషయంలో ఎటువంటి నాన్చుడు ధోరణి లేకుండా ముందుకు తీసుకొని వెళ్ళాలనేసి నేను కోరుతూ ఈ యొక్క వర్గీకరణను వెంటనే అమలు చేయాలనేసి ఏపీఎంఆర్పిఎస్ తరఫున మేము ప్రభుత్వాన్ని కోరుతూ, అలాగే ఈ యొక్క వర్గీకరణ విషయంలో ఆలస్యం చేస్తే ఈ యొక్క పోరాటానికి కూడా ఏపీఎంఆర్పిఎస్ తరఫున మేము ముందుంటామని అనేసి తెలియజేస్తూ ముగిస్తాం.